విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఏపీ అసెంబ్లీ సమావేశాలు అనుకున్నట్లుగానే హాట్ హాట్గా ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు. ఈ ప్రసంగాన్ని వైసీపీ బహిష్కరించింది. అటు అసెంబ్లీ సమావేశాలకు ముందు డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawan kalyan తన ఎమ్మెల్యేలతో కీలక సమావేశం నిర్వహించారు. ప్రతి ఎమ్మెల్యేతో విడిగా మాట్లాడిన పవన్ వారి నియోజకవర్గ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అసెంబ్లీ సమావేశాలలో జనసేన సామాన్యుడి గొంతుగా ఉండాలని ఆ పార్టీ అధ్యక్షుడు deputy cm pawan kalyan అన్నారు. ప్రజా సమస్యలతో పాటు వారి ఆకాంక్షలను చట్టసభలలో వినిపించేలా పార్టీ సభ్యులు చర్చల్లో పాల్గొనాలని దిశానిర్దేశం చేశారు. బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో పార్టీ కేంద్ర కార్యాలయంలో జనసేన శాసనసభ పక్ష సమావేశం జరిగింది. శాసనసభ సంప్రదాయాలు, మర్యాదను కాపాడుతూ హుందాగా వ్యవహరిద్దామని పవన్ చెప్పారు. చట్టసభలలో మాట్లాడే భాష, వాడే పదాల విషయంలో సభ్యులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వైసీపీ వాడిన దిగజారుడు భాష వద్దన్నారు. వైసీపీ సభ్యులు అసభ్య పదజాలంతో రెచ్చగొట్టినా సంయమనం పాటించాలన్నారు. భాష విషయంలో నాదెండ్ల మనోహర్, మండలి బుద్ధప్రసాద్, హరిప్రసాద్ మార్గనిర్దేశం చేయాలన్నారు. అసెంబ్లీలో ప్రతి నిమిషం ఎంతో విలువైందని, ప్రజలకు సంబంధించిన అంశాలను జీరో అవర్ ప్రశ్నోత్తరాల సమయంలో లేవనెత్తాలని పవన్ సూచించారు. బడ్జెట్ను అధ్యయనం చేయాలన్నారు. ప్రభుత్వ రాబడులు, ఖర్చులు, శాఖల వారీగా కేటాయింపులు, అప్పులు, ఇతరత్ర అంశాలను క్షుణ్ణంగా తెలుసుకోవాలన్నారు. నియోజకవర్గాలలో ప్రజల సమస్యలను తెలుసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆ తరహా సమస్యలను క్రోడీకరించి మాట్లాడాలన్నారు. దానివల్ల ప్రతి సభ్యుడి గొంతు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ అర్థమవుతుందన్నారు. ఈ సమావేశంలో పార్టీకి చెందిన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ఇక జనసేన శాసనసభ పక్ష సమావేశం ముగిసిన తర్వాత pawan kalyan సభ్యులకు విందు ఏర్పాటు చేశారు. ప్రతి ఎమ్మెల్యేతో ప్రత్యేకంగా మాట్లాడుతూ వారి నియోజకవర్గ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వాటి పరిష్కారంపైన వారితో చర్చించారు. ఆయా నియోజకవర్గాల పరిధిలో తొమ్మిది నెలల కూటమి ప్రభుత్వ పరిపాలనపైన ప్రజా అభిప్రాయం ఎలా ఉందని ఆరా తీసినట్లు తెలుస్తోంది. పార్టీ పరిస్థితులపైన వివరాలు అడిగారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.